Hello everyone, welcome back to my channel. So ఇప్పుడైతే రా మ్యాంగో శారీస్ అండ్ బనారా కోరా అండ్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో చూపిస్తాను. కొంచెం బ్రీఫ్గా ఉంటుంది చూడండి, స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి.
మ్యాంగో
శారీస్. ఓకే
ఇందులో ఇది పళ్ళు, రా మ్యాంగో పట్టు.
ఓకే, ఇది బ్లౌజా?
బ్లౌజ్ వచ్చేసి ఇది సెకండ్ క్వాలిటీ. ఫస్ట్ క్వాలిటీ నేను తీసుకొచ్చినాను two three times, four times తీసుకొచ్చిన, అయిపోయినాయి అవి. మళ్ళీ తెప్పిద్దాం అవి కూడా. ఇందులో colours second మూడు కలర్స్ ఉన్నాయి.
Okay, second quality of raw mango colours.
ఇది ఒకటి ప్యూర్
ఓకే,
రా మ్యాంగో. ఇందులో వచ్చినాయి చాలా వచ్చినాయి, అయిపోయినాయి అయిపోయినాయి.
ఇది ఫస్ట్ సేల్ అయిపోయినాయా? ఓకే,
ఇందులో ఒకటి ఉంది, ఇంకా మళ్ళీ వస్తాయి.
బ్లాక్ ఇది
ఇది పళ్ళు,
బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లాక్
ప్లెయిన్, బ్లాక్లో ప్లెయిన్ రా మ్యాంగో.
ఇది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి ఇట్లా బార్డర్ వచ్చి
ఓకే, బార్డర్
సారీ మొత్తం ఇలా వస్తుంది.
మ్యాంగో ట్రీస్ లాగా బార్డర్ మ్యాంగో.
చిన్న బూటి. ఇది బనారస్ కూర.
బనారస్ కూర
దీంట్లో ఇది ఒకటి పళ్ళు, వైన్ కలర్కి బ్లూ పళ్ళు, స్కై బ్లూ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్.
బ్లూ కాంబినేషన్, బ్లూ ఇచ్చిండు. ఓకే,
ఇది బార్డర్ వస్తుంది. బనారస్ కూర. సారీ వచ్చేసి ఈ కలర్.
నిన్న చూపించారు,
అదే ఇది బ్లౌజ్ ఉండే అయిపోయింది, సేల్ అయిపోయినాయి.
సేల్ అయిపోయినాయి.
ఇవి రెండు
ఇవి బాగా ట్రెండ్ అనమాట. బనారస్ కూర.
ఇందులో ప్లెయిన్.
ఓకే, ఇది ప్లెయిన్ బనారస్లోనా, మస్టర్డ్ ఎల్లోనా?
పళ్ళు.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్.
దానికి ఒక బార్డర్, బిగ్ బార్డర్.
సారీ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇందులో కలర్స్ ఒకటి.
ఓకే. కలర్స్. దానికి ఒక బ్లౌజ్ పీస్.
పెద్ద. ఇది కూడా రా మ్యాంగోరా.
రా మ్యాంగో.
ఇందాక కాస్ట్లీలో చూసినాం, ఇవి కాస్ట్ కొంచెం
ఇందాక చూసినవేమో రా మ్యాంగో కాస్ట్వి, ఇవి కొంచెం
ప్యూర్ పట్టు అవి ఇందాక చూసినాయి. ఇది కొంచెం సెకండ్.
ఓకే సెకండ్ కేటగిరీలోకి వస్తుంది.
ఇది పళ్ళు peach colour, peach pink,
రా okay. సెల్ఫా blouse మొత్తం.
blouse self పళ్ళు
ఓకే, డిజైన్ ఇచ్చింది.
చూసి బ్లౌజ్ బూటీ వచ్చి బార్డర్ వచ్చి
ఓకే,
రా మ్యాంగో. ఇదొకటి.
నైస్. ఆరెంజ్
బ్లౌజ్ వచ్చేసి సేమ్
సేమ్ అన్ని, అంటే డిజైన్ అంతా సేమ్, కలర్ చేంజ్ అంతే.
ఇదే Same to same.
Raw mango saris second category. ఆన్లో ఉందా కెమెరా?
దీంట్లో ఈ రా మ్యాంగోలో కలర్స్ ఇవి orange,
orange
pink, light pink,
colours అన్నమాట ఇవి. Baby pink,
white.
orange, purple ఇది పెట్టండి, గ్రీన్.
ఆఫ్లైన్లోనే ఉంటుంది, ఆన్లైన్ లేదు. ఆన్లైన్ కావాలి అంటే నేను పంపిస్తాను పర్సనల్గా. మీకు ఆ నెంబర్ ఉంటుంది, స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాం కదా, దానికి కాల్ చేసి మీరు ఏ సారీ కావాలో చెప్తే మేము పంపిస్తాం. ప్లస్ ఇక్కడికి వచ్చి కూడా తీసుకోవచ్చు చూసి, ఓకేనా?
నెంబర్ ఇస్తాం కదా, దాన్ని కాల్ చేస్తే మీకు ఫుల్ డీటెయిల్స్ అర్థమైపోతుంది. దాంట్లో మనకి ప్రైజెస్, ఏ శారీ ఏ కలర్ కాంబినేషన్ కావాలో మీరు స్క్రీన్ షాట్ చేసి మాకు పంపించండి.
సో ఆ నెంబర్కి అయితే పంపించండి. మేము పెట్టేస్తాం.
ప్రైస్ మెన్షన్ చేయలేదు ఇప్పుడు మనం దేనికి.
చేయలేదు. మీకు నచ్చితే నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ చేస్తే దానికి పంపిస్తాము.
పర్సనల్గా నాకు కాల్ చేసి అడగండి. మెసేజ్ పెట్టినా ఓకే.
లేకపోతే ఇక్కడికి వచ్చి తీసుకుంటా అంటే నేను నెంబర్లో మీకు అడ్రస్ చెప్తాను, ఓకేనా?